Hello all, I'm Reshma. ఈరోజు పిల్లలకి స్నాక్స్లోకి గోబీ manchurian చేద్దాం అనుకుంటున్నాను. కాలీఫ్లవర్తో కర్రీ చేసినా తింటారు, కానీ అప్పుడప్పుడు వాళ్ళకి ఇలా manchurian అంటే చాలా ఇష్టం. సో మనం బయట నుంచి తెచ్చి ఇస్తాను అప్పుడప్పుడు, కానీ ఇలా ఇంట్లో కూడా హ్యాపీగా చాలా వెజిటబుల్స్ వేసి చేసుకోవచ్చు కదా అన్నట్లుగా చేస్తున్నాను. ఇక్కడ అయితే ఫస్ట్ కాలీఫ్లవర్ని గ్రేట్ చేసుకున్నాను. మనం కొబ్బరి తురుముతాం కదా, దాంతో గ్రేట్ చేసుకున్నాను. అందులోనే ఇంకా క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, ఇంకా మన ఇష్టం అండి. పిల్లలు ఏమేమైతే వెజిటేబుల్స్ తినారో అన్నీ ఇందులో వేసి యాడ్ చేసి manchurian చేసి ఇచ్చేసామంటే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. ఒక్కొక్కసారి నేను క్యాబేజ్తో చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా కూడా చేస్తాను. వీటిలో మీకు కావాలి అనుకుంటే చికెన్ కూడా యాడ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ పర్ఫెక్ట్గా అయిన తర్వాత ఇందులో కొంచెం tomato ketchup, pepper, soya sauce అన్నీ, కొంచెం కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసి ఆయిల్లో మనం మంచూరియా బాల్స్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా చేసుకోవాలి. తర్వాత సాటే చేసుకుని తింటే చాలా యమ్మీగా ఉంటుంది. That's about.